dharmavaram నియోజకవర్గంలో టీడీపీ ఒక విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. ప్రస్తుతం అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పరిటాల శ్రీరామ్ ఉన్నారు. అయితే ఈసారి ఎలాగైనా సరే టికెట్ సాధించాలని varadapuram suri భావిస్తూ ఉన్నారు. 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన varadapuram suri 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే హఠాత్తుగా బీజేపీలోనికి వెళ్ళిపోయారు. తన వ్యాపారాలని, ఆర్థిక వనరుల్ని కాపాడుకునేందుకే ఆయన బీజేపీలోనికి వెళ్ళారన్న ప్రచారం కూడా ఉంది. అలా varadapuram suri తెలుగుదేశం పార్టీని వదిలేసి వెళ్ళంగానే పరిటాల శ్రీరామును చంద్రబాబు నాయుడు dharmavaram ఇన్ఛార్జ్గా ఆ తర్వాత నియమించారు. గత కొన్నేళ్లుగా పరిటాల శ్రీరామ్ dharmavaram లో పనిచేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడిన నేపథ్యంలో varadapuram suri మళ్ళీ రాజకీయంగా యాక్టివేట్ అయ్యారు. ఒకవేళ బీజేపీ టీడీపీకి మధ్య పొత్తు కుదిరితే బీజేపీ అభ్యర్థిగా dharmavaram నుంచి పోటీ చేయాలనేది varadapuram suri ఆలోచన. ఒకవేళ పొత్తు కుదరకపోతే నేరుగా తెలుగుదేశం పార్టీలోనికి చేరైనా సరే dharmavaram టికెట్ తెచ్చుకోవాలి అన్నది సూరి ఆలోచన. ఈ ఆలోచనే ఘర్షణకు కారణమవుతోంది. ఈరోజు పెనుగొండలో చంద్రబాబు నాయుడుకు సంబంధించి రా కదలిరా బహిరంగ సభ నడుస్తూ ఉంటే varadapuram suri, బీజేపీలో ఉన్న varadapuram suri వాహనాల్లో మనుషుల్ని పంపించారు. వాళ్ళంతా బత్తలపల్లి వద్దకు రాగానే పరిటాల శ్రీరామ్ వర్గీయులు వాళ్ళని అడ్డుకున్నారు, రాళ్లు రువ్వారు, 10 వాహనాల్ని ధ్వంసం చేశారు. ఈ రాళ్ల దాడిలో పలువురు గాయాలయ్యాయి. బీజేపీలోకి హఠాత్తుగా తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే తెలుగుదేశం పార్టీని వదిలేసి వెళ్ళిపోయిన వ్యక్తి ఇప్పుడు తిరిగి తెలుగుదేశం పార్టీ వైపు ఎలా వస్తున్నారు అన్నది పరిటాల శ్రీరామ్ వర్గీయుల వాదన. అయితే టీడీపీ పెద్దలతో సంప్రదింపుల తర్వాత ఈ బహిరంగ సభకు varadapuram suri మనుషుల్ని పంపుతున్నారు అన్న వాదన కూడా మరొకటి ఉంది. varadapuram suri ప్రస్తుతం బీజేపీలో ఉన్నప్పటికీ dharmavaram నియోజకవర్గంలోని టీడీపీ క్యాడర్లో ఆయనకంటూ ఇప్పటికీ కూడా ఒక వర్గంలో పట్టు ఉంది. కాబట్టి ఒకవేళ బీజేపీ కూటమి తరఫున బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినా లేదా తెలుగుదేశం పార్టీలోకి చేరి నేరుగా టికెట్ తెచ్చుకున్న varadapuram suri పరిటాల వర్గం మాత్రం సహకరించే పరిస్థితే కనిపించడం లేదు. ఎందుకంటే 5 ఏళ్లుగా మేము అక్కడ కష్టపడ్డాం, ఇప్పుడు ఆయనకు టికెట్ ఎట్లా ఇస్తారు అన్నది పరిటాల వర్గం వాదన. ఒకవేళ పరిటాల వర్గానికి టికెట్ ఇస్తే varadapuram suri ఇండిపెండెంట్గా బీజేపీ తరఫునైనా పోటీ చేసి ఓట్లనైతే నిట్ట నిలువున చీల్చడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఈ పరిణామం అల్టిమేట్గా ఎవరికి టికెట్ ఇచ్చినా మరొక వర్గం తెలుగుదేశం పార్టీలోనే ఓడించుకుంటుంది. ఇది అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీకి కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న kethireddy venkatrami reddyకి ఈసారి గెలుపును మరింత ఈజీ చేస్తుంది అన్న అభిప్రాయం కూడా ఉంది. అయితే బీజేపీలో ఉన్న varadapuram suri తెలుగుదేశం పార్టీ సభలకు మనుషుల్ని తరలిస్తూ ఉంటే మరి రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఏం చేస్తుంది అన్నది కూడా ఇప్పుడు చూడాలి.